డుంబు ఏంటి ఎక్కడికి వెళ్ళావు?
ఇదిగో అపర్ణ, అమ్మా పొద్దున తెమ్మంది ఎందుకో చూడు.
ఎందుకంటండి?
నాకేం తెలుసు.
ఓ సరే, ఏదైనా స్పెషల్ చేస్తారేమో.
సరే చేయించు.
అత్తయ్య ఏం చేస్తున్నారండి?
పొణిమిరకాయలు పచ్చడికి కోస్తున్నానమ్మా. ఏమ్మా?
ఏం లేదండి, ఇన్ని పుదీనా తెమ్మన్నారంటగా, తీసుకొచ్చారండి.
పుదీనా వడలు వేయటానికి తెమ్మన్నానమ్మా. పచ్చిమిరకాయలు కూడా నాలుగు కోసుకుని పడేద్దామమ్మా.
సరేనండి.
ఈ వంట మీ భవానకు చెప్పారన్నావు కదా, అది చేద్దామమ్మా.
సరే అత్తయ్య.
ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు మినపగుళ్ళు, ఒక కప్పు పెసరపప్పు. ఇవి శుభ్రంగా 4-5 సార్లు కడిగి 2-3 గంటలు నానబెట్టుకోవాలి. పప్పులు నానేలోపు మిగతా అన్ని రెడీ చేసుకుందామమ్మా. పళ్ళెంలో ఉల్లిపాయలు అవి పెట్టాను, తీసుకురమ్మా. ఇది రావట్లేదు, చాకు కూడా తీసుకురా.
సరే అత్తయ్య.
ఈ వడల్లోకి పుదీనా ఎక్కువగా వేసుకోవాలంట. ఇందులోకి అల్లం, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర అయితే సరిపోతుంది. ఈ పుదీనా ఆకులు కోసుకుని తర్వాత తరుక్కోవాలి. పుదీనా ముందు పక్క లేతగానే ఉంటుంది కాబట్టి ఇది కాడపలానే వేసుకోవచ్చు. మిగతా కాడ ఆకులు తుంచేసుకుంటాం. అపర్ణ ఇవన్నీ కడిగి కోసుకురమ్మా.
ఇదిగోండి అత్తయ్య, కరివేపాకు కూడా కోసుకొచ్చాను.
నేను ఇందాక చెప్తా మర్చిపోయానమ్మా, పప్పు కూడా వడేసి పెట్టరమ్మా. సరేనమ్మా. కావాల్సినవన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనం వీటిని రుబ్బుకుందాము. వడేసుకుని వేసుకుంటే పిండి పలచగా అవ్వకుండా ఉంటుంది. వడలకే కాబట్టి మెత్తగా రుబ్బాల్సిన పని లేదు. మిక్సీలు గ్రైండర్ ఉన్నా కానీ రోట్లో రుబ్బుకుంటే కమ్మగా ఉంటుందమ్మా. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాము, కరెంటు నమ్ముకుని మేము ఏ పని చేసుకోము. సగం నలిగిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయగానే పలచబడిపోతుంది, అందుకనే పప్పులు వడేసుకుని వేసుకుంటాం. అల్లం పచ్చిమిరకాయ మరీ ముందుగా వేసుకుంటే మెత్తగా అయిపోతుంది, అందుకని తర్వాత ఫస్ట్ పిండి నలిగినాక వేసుకుంటామమ్మా. మిరపకాయ ముక్కలు ముక్కలుగా తగులుతుంటే బాగుంటుంది.
ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా అందుకో అమ్మా.
సరే అండి.
రోట్లోనే అన్ని కలుపుకుని తీసుకున్నా.
వేసేనా అండి?
వేసేయమ్మా.
కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఉల్లిపాయలు.
అంతేనమ్మా.
ఉప్పు సరిపడా వేసేసినట్టే కదా?
వేసానమ్మా. రోట్లోనే కలుపుకుంటే తేలిగ్గా ఉంటుంది, బాగా కలుస్తుందమ్మా. అందుకని ఎక్కువగా రోట్లోనే కలుపుతాను నేను. వడలంటేనే డీప్ ఫ్రై కదమ్మా, కొంచెం నూనె ఎక్కువగానే వేసుకుందాం. ఎక్కువ మందం కాకుండా ఎక్కువ పలచన కాకుండా ఇలా సరిపడా మందం వేసుకోవాలి.
అది ఇట్లా కాలనీ తీసేయచ్చు అత్తయ్య.
వేడివేడి అన్నంలో ఈ వడలు నలుపుకుని అన్నంలో కలుపు తింటే చాలా బాగుంటుంది. వెనక ఈ వడలు వేసుకుంటే ఇంట్లో వేసుకోవటమే, బయట ఎక్కడా దొరికేవి కాదు. ట్రైన్లో ప్రయాణంలో తిరుపతి లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ట్రైన్లో మాత్రం దొరికాయి. ఇప్పుడంటే ఎక్కడైనా ఏదైనా దొరుకుతుంది. వెనక ఏది కావాలన్నా ఇంట్లో చేసుకోవటమేనమ్మా. ఇలా మందం కాకుండా పలచన కాకుండా సరిపడా వేసుకోవాలి. ఈ వేడి మీదే కాదు, చల్లారినా కూడా కరకరలాడుతూ ఉంటాయి. ఇదిగోనమ్మా ఈ పుదీనా ఇవన్నీ కూడా బాగా మగ్గినాయి. తిని చూస్తానమ్మా. కరకరలాడితే చాలా బాగుందమ్మా. వంట నేర్పిన భవానక్కకి thanks చెప్పమ్మా.
సరే అత్తయ్య.